అందరికీ నమస్తే అండి. Welcome to JP writings. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది, రెంటికి చెడ్డ రేవడి, వ్రతమూ చెడింది, ఫలితము దక్కలేదు. సో ఇవన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితికి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఆయన 2 రోజుల క్రితం ఢిల్లీలో ఒక ధర్నా ప్లాన్ చేశాడు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూనీ అయిపోతుంది, రాజ్యాంగం అమలు కావట్లేదు, వైసీపీ కార్యకర్తల మీద విపరీతంగా దాడులు పెరిగిపోయాయి, 36 మంది వైసీపీ కార్యకర్తలు చనిపోయారు. దాంట్లో ముఖ్యంగా వినుకొండ ఘటన, రషీదు జిలాని వాళ్ళ ఘటనని ఉటంకిస్తూ అక్కడ వీడియోలు ఫోటోలు కూడా ప్రదర్శిస్తూ దాంట్లో చాలా వరకు మనకు గూగుల్లో దొరుకుతాయి. ఒక ధర్నా ఒకటి ప్లాన్ చేశారు. దానికి అఖిలేష్ యాదవ్ గారు ముఖ్య హైలైట్గా వచ్చారు ఇండియా కూటమి నుంచి. ఇంకా ఇద్దరు ముగ్గురు ఆపోజిషన్ పార్టీ లీడర్స్ కూడా కొంతమంది వచ్చినట్టున్నారు. వాళ్ళంతా పెద్ద హైలైట్ కాలేదు. ఏది ఏమైనా ఆయన ముఖ్య ఉద్దేశం మాత్రం ఫెయిల్ అయింది. ఈ షో అటర్ ఫ్లాప్ అయింది. అంతేకాకుండా ఆయనకి రివర్స్లో దీని ఫలితాలు చాలా దారుణంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో నేను ఈ పాయింట్ మాట్లాడాను. సో అసలు ఇది ఎందుకు ఫెయిల్ అయింది, దీనివల్ల ఆయనకు వచ్చిన నష్టం ఏంటి ఒకసారి వీడియోలో చెప్తాను. ఆయన ఉద్దేశం ఏదైతే ఉందో 36 మంది హత్యలు గావించబడ్డారని చెప్తున్నారు. నేషనల్ మీడియా ఆ 36 మంది గురించి అడిగితే వాళ్ళ పేర్లు ఆయన చెప్పలేకపోయాడు. నిజంగా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడికి వచ్చి ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఆల్రెడీ వాళ్ళందరినీ పరామర్శించే వాళ్ళు, ఇక్కడ ఎవరు కూడా మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆయనతో సహా ఎవరు కూడా ఎవరిని పరామర్శించడానికి వెళ్ళలేదు, ఒక్క వినుకొండ తప్ప. అంటే మిగిలిన 35 మంది ఎవరు ఎవరికి తెలియదు. ఇంకోటి ఏంటి, ఆయన ఢిల్లీలో ఈ ధర్నా ఎందుకు ప్లాన్ చేశాడు? ఢిల్లీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, కేంద్ర బడ్జెట్ సమావేశాలు. నేషనల్ మీడియా దృష్టి అంతా ఢిల్లీ మీద ఫోకస్ అయి ఉంటుంది. సో మనం ఇప్పుడు అక్కడ ధర్నా చేస్తే మనకు కూడా విపరీతం పబ్లిసిటీ వస్తుంది, మనం కూడా లైమ్ లైట్లో ఉన్నామని అర్థమవుతుంది, కేంద్ర దృష్టిలో కూడా మనం పడతాం, ఇండియా కూటమి దృష్టిలో కూడా మనం పడవచ్చు అని ఆయన ప్లాన్ చేశాడు. తీరా చూస్తే అక్కడ మీడియా మొత్తం కూడా నేషనల్ మీడియా పెద్దగా ఈయన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే బడ్జెట్ సెషన్స్ వాటి మీద ఫోకస్ చేసింది. పైగా ఈయన చెప్పిన విషయాలకి వాటికి కూడా ఆధారాలు ఏం లేవు. సో జస్ట్ చిన్న కవరేజ్ ఇచ్చి వదిలేశారు. ఇంకా ఇండియా కూటమి నుంచి ఎవరైతే వస్తారని ఈయన ఆశించాడో వాళ్ళు ఎవ్వరు కూడా రాలేదు. అక్కడ సెకండ్ ఫెయిల్యూర్. ఇంకోటి, ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. దీన్ని డుమ్మా కొట్టచ్చు కదా, హ్యాపీగా దీన్ని ఓవర్కమ్ చేయొచ్చు కదా అని అనుకున్నాడు. ఎందుకంటే ఆయన ఒకసారి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిలాగా పదవిలో ఉన్నప్పుడు ఆ దర్పం చూసి చూసి అహంకారం ప్రదర్శించి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు చేసి మళ్ళీ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి వెళ్ళాలంటే ఆయనకి చాలా అనీజీగా ఉంది. ఆయన అసలు వెళ్ళడు కూడా. దానికి ఏదో కారణం కావాలి కదా. ఈ సెషన్స్ అప్పుడైతే ఈ కారణం దొరికింది. ఎందుకంటే ఆయన ప్రేమిస్తే సినిమాలో ఒక ఇద్దరు ఉంటారు, ఒక డైరెక్టర్ దగ్గరికి వస్తారు. ఎరా ఏంటన్నా అన్న హీరో అన్న అంటాడు. ఎరా ఈ అన్న తమ్ముడు ఫ్రెండ్ ఇలాంటి క్యారెక్టర్స్ ఏం చేయవా అంటే, చచ్చా లేదన్నా, హీరో డైరెక్ట్ హీరో తర్వాత సీఎం అంటాడు. అలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ సీఎం, అప్పుడు దాకా మళ్ళీ అసెంబ్లీకి రారంట. నిన్న కూడా ఆయన అన్నట్టున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో అక్కడ అసెంబ్లీలో ఆయన ఘోరంగా అవమానించబడి కళ్ళనీళ్ళు తెచ్చుకుని ప్రెస్ మీట్ పెట్టి నేను మళ్ళీ అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని అన్నాడు ఆయన. ఈయనకి ఇక్కడ ఏ అవమానం జరగలేదు, అసలు ఈయన అసెంబ్లీకి వెళ్ళడు. సో జనం ఇలాంటివి పెద్దగా పట్టించుకోరు. ఇంకా ఆయన అలా చెప్పడం వల్ల ఆయన ఇంకా వచ్చే అవకాశం కూడా లేదు. సో ఆ రకంగా ఇక్కడ ఎగ్గొట్టడం వల్ల ఏమైందంటే శాసన మండలిలో వీళ్ళకి 30 మంది బలం ఉంది. వాళ్ళు శాసన మండలిలో బిల్లులను అడ్డుకోవచ్చు. కానీ వీళ్ళు రాకపోవడం వల్ల మొన్న 2 బిల్లులు ఏం చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఒకటి, ఇంకో బిల్లు ఒకటి హ్యాపీగా శాసన మండలిలో కూడా ఆమోదించేసుకున్నారు. సో ఆ రకంగా కూడా ఒక నష్టం జరిగింది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇలా ఢిల్లీలో చేసిన ధర్నాలు, దాంట్లో నిజానిజాలు ఎంత, ఇవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. కార్యకర్తల్లో కానీ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కానీ ఏ మాత్రం మైలేజ్ రాలేదు. ఇంకా ఢిల్లీలో అమిత్ షా, నరేంద్ర మోడీ గారు, ప్రెసిడెంట్ రామ్ కోవింద్ గారు, ద్రౌపది ముర్ము గారు, సారీ, వీళ్ళ అపాయింట్మెంట్స్ కోరారు. వాళ్ళు అసలు అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. పైగా ఏంటి కారణం, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలంట. అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన 40 రోజులకే రాష్ట్రపతి పాలన విధించాలంట. రాష్ట్రపతి పాలన అంటే ఏంటి? రాష్ట్రపతి పరిపాలిస్తాడు అంటే ఏంటి? అవసరమైతే ఈయన్ని రాష్ట్రపతిని చేసేసి ఈయన పరిపాలించమని చెప్పాలి. ఎందుకంటే మరి చాలా కష్టం, ఈయన ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలించకుండా ఈయన మామూలుగా ఎమ్మెల్యేగా ఉండలేడు. అందువల్ల రాష్ట్రపతి పాలన అంటే ఫస్ట్ రాష్ట్రపతి పాలన విధించేసి తర్వాత ఈయన ఇమీడియట్గా రాష్ట్రపతిని చేసేసి రాష్ట్రాన్ని ఆయన అప్పగించేయాలి, అదే ఆయన ఉద్దేశం. అది ఫెయిల్ అయింది. సో 5 సంవత్సరాలు వాళ్ళతో ఏదో అంటకాకి బీజేపీ వాళ్ళతో అటు ఇటు నెట్టుకొచ్చి పరస్పర అవసరాలతో నడిచిపోయింది. ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది ఈయన భవిష్యత్తులో ఏకి మేకైపోయే అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు ఇమీడియట్గా సిబిఐల్ని, ఈడీల్ని పాత కేసులు కొంచెం ఫాస్ట్ అయ్యేలాగా, ఫాల్స్ కేసులు కాదు అవి, కొత్త కేసులు కాదు, కానీ ఫాస్ట్ అయిపోతాయి. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటాయి. సో ఆ రకంగా పైగా ఈయన అక్కడ ఢిల్లీలో ఇదంతా పిచ్చి రచ్చ చేస్తున్నప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారేమో వరద బాధితులను పరామర్శించి మెడలోతు నీళ్లలో పొలంలో మునిగిపోయిన పంటలను పరిశీలించి ఆవిడ కొంచెం డిఫరెంట్ సెన్సేషన్ క్రియేట్ చేసుకున్నారు. సో ఆ రకంగా కూడా ఇది జరిగింది. ఇంక ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మీకు తెలుసు కదా, అన్నీ మొత్తం లిక్కర్ స్కామ్ మీద శ్వేతపత్రం, అసెంబ్లీలో ఇలా సమాధానం చెప్పకుండా ఎస్కేప్ అయిపోయారు, దాని గురించి వాదనలు లేవు. ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం అది లేదు. ఇక్కడ పెద్దిరెడ్డి గారి భూతందాల మీద ఎంక్వైరీలు, విచారణలు, ప్రజా దర్బార్లు అన్నింటినీ ఎస్కేప్ అయ్యి అక్కడికి వెళ్ళి ఏదో ఉత్తరించేద్దాం అనుకుంటే లాస్ట్కి మొత్తం రివర్స్ అయిపోయి అన్నీ మెడకు చుట్టుకుని ఇంకా తీవ్రతరం అయ్యి నెగిటివ్ ఇంపాక్ట్స్ మొత్తం ఇక నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అది ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు దీనివల్ల సాధించారంటే అది ఆయన ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసింది. ఉంటానండి, బాయ్.